మా జగన్ గారు వచ్చిన దగ్గర నుంచి కూడా మాకు టైలర్స్ కానీ, సాకలు కానీ, మంగళ కానీ మాకందరికీ 15,000 సంవత్సరానికి మాకు ఇస్తున్నారు. దాన్ని బట్టి మా జీవనోపాధి అదే రకం చేస్తున్నాము. దీంతోపాటు మాకు జగన్ గారు అన్ని వేళ మాకు మా మిస్సెస్కి చేయూత కానీ, మా పిల్లలకి అమ్మఒడి కానీ అన్నీ ఇస్తున్నారు. కానీ ఇంతవరకు కూడా మాకు చాలా ఇబ్బందిగా మాకు ఉండేది. కొద్దిగా ఇబ్బంది లేకుండా మాకు కొంతవరకు మేము చేస్తున్నాం కాబట్టి మాకు చాలా సంతోషంగా ఉంది. అందుకని మా జగన్ గారు మళ్ళీ రావాలని చెప్పేసి మళ్ళీ మాకు ఆకాంక్ష.
గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడా ఏంటి?
గత ప్రభుత్వానికి ఏమంటే హామీలు ఇవ్వడం తప్ప ఇంతవరకు ఏమీ జరగలేదు. కాబట్టి ఏదైతే నవరత్నాలు అనుకున్నారో జగన్మోహన్ రెడ్డి అన్ని కార్యక్రమాలు ఎంతవరకు చేసుకొచ్చారు. ప్రతి ఒక్కరు కూడా చేయూత ప్రతిదీ కూడా చేస్తున్నారు. ఈ సచివాలయం ఉన్న దగ్గర నుంచి ప్రతి వార్డు కూడా మాకు అందరికీ మాకు సహసహకారం అందించి, ఇంతకుముందు వెళ్ళే వాళ్ళంటే మటుకు 50 రూపాయలు 100 రూపాయలు ఇచ్చి ఒక ఆఫీస్కి వెళ్ళవలసిన పని వచ్చేది. ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా మా ఇంటి దగ్గరికి వచ్చి సచివాలయం కూడా మాకు అందరికీ మాకు మేలు చేస్తుంది కాబట్టి మాకు చాలా సంతోషిస్తున్నాం. మాకు
మరి వచ్చే ఎన్నికలు అసలు అంటే ఎవరికి ఓటేద్దాం అనుకుంటున్నారు మీరు?
వచ్చే ఎన్నికల్లో మటుకు మాకు జగన్మోహన్ రెడ్డికి మేము ఓటేద్దామని చెప్పేసి మా ఫ్యామిలీ మొత్తం మేము వేద్దాం అనుకుంటున్నాం. అందరికీ సహకరిస్తున్నాం మనం.
మరి పెన్షన్ ఎలా ఉన్నాయి? పెన్షన్ విషయాలు కానీ మహిళలకి పథకాలు ఎలా ఉన్నాయంటారు అసలు?
మహిళల పథకాలు కూడా చేయూత కానీ, తర్వాత ఆసరా కానీ అన్నీ బాగానే ఉన్నాయండి. దానికి ఇబ్బంది లేదు. అందరూ కూడా వాళ్ళ సంతోషంగా పడుతున్నారు. మాకు ఇబ్బంది కూడా ఇంతవరకు మాకేం లేదు. కాబట్టి అంటే మాకు జగన్మోహన్ రెడ్డి మళ్ళీ వస్తే మాకు పథకాలన్నీ వస్తే, ఈ చంద్రబాబు వస్తే మటుకు మేము ఏమాత్రం కూడా మనం దాన్ని సహకరించలేము.
Please subscribe dot news.